26వ డివిజన్లో ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఏమన్నా ఉందా అని దామచర్ల నాగసత్యలత అడగ్గా పప్పు బజార్లోని మహిళలు వారి వారి సమస్యలను, 26వ డివిజన్లో పడుతున్న ఇబ్బందులను నాగసత్యలతకు చెప్పారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమేనని, 26వ డివిజన్ అభివృద్ధి, మీ సమస్యల పరిష్కారం చేసే బాధ్యతలు దామచర్ల జనార్దన్ తీసుకుంటాడని వాళ్ళకి మాటిచ్చారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా 26వ డివిజన్ పప్పు బజార్లోని మహిళలతో సమావేశమైన దామచర్ల నాగసత్యలత 26వ డివిజన్ కార్పొరేటర్ రవితేజ ఆధ్వర్యంలో నాగసత్యలతకు ఘనమైన స్వాగతం పలికిన మహిళలు.
అన్ని రకాలుగా ఈ అంతకుముందు రేషన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి మనం షాప్ కాడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు వ్యాన్ ఒకటి మోగించుకుంటూ వస్తాడు అంబులెన్స్ మాదిరిగా. ఎవరన్నా పోయారేమో అనుకుంటాం దబిక్కని చూస్తే. అసలు విషయం ఏందయ్యా అంటే ఆ వ్యాన్ వచ్చింది, ఆ టైంలోనే మీరు పోయి తెచ్చుకోవాలి, తర్వాత మీకు లేకపోతే ఇవ్వరు. ఇట్లా అన్ని రకాలుగా ఎవరిని సుఖంగా ఉండనీయకుండా అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ ఇబ్బందులు పాలు చేస్తున్న ఈ ప్రభుత్వం మీకు మాకన్నా కూడా ఎక్కువ అవగాహన మీకే ఉంటుంది. మేమేదో వ్యాపారుల నిమిత్తం షాపులో కూర్చొని మా పనులలో మేము ఉంటాం. పబ్లిక్లో జరుగుతున్నాయి కానీ అన్ని టీవీల్లో కానీ అన్నీ చూసి మీరే ఎక్కువగా అవగాహనకి మీరే ఉంటారు. కాబట్టి మేడం గారు ఇచ్చే సందేశాన్ని బట్టి మీరు చూసి రేపొద్దున ఎలక్షన్లో కొద్దిగా సహకరించవలసిందిగా కోరుచున్నాం. సెలవు తీసుకున్నాం.
2014 నుంచి 19 వరకు టీడీపీ గవర్నమెంట్ చూశారు. 19 నుంచి 24 ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ చూస్తున్నారు. రెండింటికి గవర్నమెంట్ వేరియేషన్ మీకే అర్థమవుతుంది. అంటే మేం చెప్పే కంటే కూడా మీరందరూ ఎవరో ఒకళ్ళు ఎలా ఉంది 14 to 19 Janardhan గారు ఉన్నప్పుడు, 19 to 24 ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి ఎవరైనా చెప్తారు, డిస్కస్ చేసుకోవచ్చు. రేపొద్దున మళ్ళీ మన టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి, ఎలా ముందుకెళ్ళొచ్చని ఎవరైనా ఏమన్నా సలహా కానీ ఏమన్నా విషయాలు కానీ చెప్పదలుచుకున్నారా ఏమన్నా? ఇదేదో పబ్లిక్ మీటింగ్ అనుకోవద్దమ్మా, నార్మల్ గా మనం ఏదో గెట్ టుగెదర్ కూర్చుని మాట్లాడుకున్నట్టు చెప్పండి చాలు. కొన్ని నుంచో లేకపోతే కూర్చున్నా చెప్పండి అమ్మా, మైక్ మీ దగ్గర తీసుకొస్తారు. 14 to 19 ఎలా ఉందమ్మా మన ఒంగోలు? కొన్ని అదన్నా చెప్పండి. అదే 19 to 24,
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
14 19 to 24 దండం. అంటే ఎక్కడైనా చూస్తున్నారంటే అభివృద్ధి అంటే ఏదో చేయక్కర్లేదమ్మా, ఉన్న రోడ్లైనా సరిగ్గా క్లీనింగ్ కానీ, డ్రైనేజ్లు క్లీన్ చేయటం కానీ, సరిగ్గా తాగునీరు ఇవ్వటం కానీ అది కూడా జరగట్లేదు కదా ఇప్పుడు. మెయిన్ వాటర్ ప్రాబ్లం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మంచినీళ్లు అందరికీ మంచినీళ్ళు బాగా వస్తున్నాయమ్మా. అది అంటే కొన్ని చోట్ల మేము ఈ మధ్యన వెళ్తుంటే కొన్ని ఏరియాలో చెప్తూ ఉన్నారు మంచినీళ్ళు కూడా అంటే 2 నెలల నుంచి స్మెల్ వస్తూ ఉన్నాయి, నీళ్లు కలర్ మారిపోయినాయి, మంచినీళ్ళు వాసన.
చేశాడు, బాగానే చేశాడు. చేస్తున్నాను కదా, 3 ఏళ్ల నుంచి పడ్డాం మేము.
అదేనమ్మా, అంటే కిట్టు ఇప్పుడు మన గవర్నమెంట్ లేకపోయినా చేయగలుగుతున్నారు. అదే మన గవర్నమెంట్ ఉండుంటే ఇంకా ఎంత బాగా చేయగలిగేవారు వాళ్ళందరూ, ఇంకా బాగా చేయగలుగుతారు కదా అంతా.
జాబ్స్ కూడా జనార్దన్ ఉన్న టైంలో, చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో బాగా వచ్చాయి. నెక్స్ట్ టైం మళ్ళీ టీడీపీ పార్టీ వస్తే యువతకి మంచిగా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. నుంచి 19 వరకు బాగుంది తెలుగుదేశం పార్టీలో. లాస్ట్ టైం ఉన్నంత అభివృద్ధి ఇప్పుడు లేదు. నెక్స్ట్ టైం ఇంకా బెటర్ గా ఉంటుంది టీడీపీ వస్తే అని కోరుకుంటున్నాను.
ధరలు తగ్గించాలి. మాకు బియ్యం ఒక్కటే ఇస్తే సరిపోద్దా? నూనె, కందిపప్పు, పంచదార అవి కూడా ఇవ్వాలి, గోధుమలు. మీరు ఆ ఒక్కటే బియ్యం ఒక్కటే ఇస్తే మిగతా అవన్నీ ఎంత పిరమవుతున్నాయండి కొనుక్కోవాలంటే. కాబట్టి అవన్నీ గమనించుకొని మీరు ప్రతిరోజు నీళ్లు ఇవ్వాలి. రేషన్ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ సగం చేసి మనుషులకి వైనం చేస్తే బాగుండేది, అలాగే వదిలేశారు. రోడ్డు సగం వేసారు జనార్దన్ గారు, ఆ సగం ఇంతవరకు బిగిన్ కూడా చేయలే ఈ ప్రభుత్వం. ఇంకేం చెప్పాలి? నిత్యం సరుకులు 90 రూపాయలు 80 రూపాయలు ఉండే పామాయిలు, పేదలు వాడుకునే పామాయిలు ఇప్పుడు 180, 200కు వచ్చింది. సరుకులు బాగా పెరిగిపోయినాయి. గ్యాస్ 500 ఉండేది 1200 చేశారు. కరెంటు బిల్లులు 500, 300 వచ్చే ప్రజలకి, చిన్న లో క్లాస్ పిల్లలకి, లో క్లాస్ వాళ్ళకి ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది కరెంటు బిల్లు. మా లాంటి పేదవాళ్ళు ఎలా ఉంటారు?
టైంలో పీజీ చదువుకునే వాళ్ళకి స్కాలర్షిప్స్ అవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న గవర్నమెంట్ లో ఇవ్వట్లేదు. నెక్స్ట్ వస్తే చదువుకునే వాళ్ళకి మళ్ళీ స్కాలర్షిప్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. టీడీపీకి ఓటేసి గెలిపిస్తే మళ్ళీ ఈసారి స్కాలర్షిప్.
ఇప్పుడున్న ప్రభుత్వంలో వచ్చేసి క్లీన్నెస్, నీట్నెస్ లేవు. ఇదివరకు డైలీ వాటర్ వచ్చేవి 2 డేస్కి ఒకసారి, ఇప్పుడు 3 డేస్కి ఒకసారి అట్లా వస్తున్నాయి. ఇదివరకు రోజు మార్చి రోజు నీళ్ళు వచ్చేవి, నీళ్లు బాగుండేది అప్పుడు 2014 నుంచి 19 వరకు. ఇప్పుడున్న ప్రభుత్వంలో వాటర్ సరిగ్గా రావట్లేదు. నిత్యావసర సరుకులు బాగా ఎక్కువగా పెరిగిపోయినాయి. చాలా మందికి బాగా ఇబ్బందికరంగా ఉంది నిత్యావసర సరుకులు అవి కొనుక్కోవటానికి. కరెంటు బిల్లులు కూడా బాగా పెరిగిపోతున్నాయి. గ్యాస్ రేట్లు చాలా ఎక్కువగా పెరిగినాయి. అవన్నీ తగ్గాలి, అన్ని రావాలంటే టీడీపీ ప్రభుత్వం వస్తే అవన్నీ కొంచెం కంట్రోల్ గా వస్తాయని కోరుకుంటున్నాను.
మహిళల ప్రాబ్లాలు తెలుసుకోవటానికి నాగసత్య లతమ్మ గారు ఆమె అక్కడి నుంచి ఇక్కడి కోసం మన కోసం వచ్చినందుకు ముందు ఆమెకు ధన్యవాదాలు.
మన ప్రాబ్లమ్స్ మనం చెప్పుకోవటానికి మహిళలందరూ ఆ మాట విని ఈ మీటింగ్కి వచ్చిన మహిళలందరికీ నా నమస్కారాలు. ఈ చంద్రబాబు ఎలక్షన్లో ఇంతకు ముందు ఉన్నప్పుడు గాంధీ రోడ్లో రెండు రోడ్లు బాగాలేకపోతే ఏపిచ్చాడు. ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఏం పట్టించుకోవట్లేదు. రోడ్డు బాగాలేదన్నా ఇంకోటన్నా ఏదన్నా కానీ పట్టించుకోవట్లేదు. చేస్తామంటున్నారు, వదిలేస్తున్నారు. పిల్లలకి అదే చదువుకోవటానికి డబ్బులు ఇస్తామంటున్నారు, మళ్ళీ కట్ చేసుకుంటున్నారు. అదే ఇంటికి ఒక్కళ్ళే ఇస్తానంటున్నారు. నెక్స్ట్ చంద్రబాబు గెలిస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానంటున్నాడు. ఎల్కేజీ నర్సరీ ఫస్ట్ క్లాస్ అని కాకుండా అందరికి ఇస్తానంటున్నాడు. సంవత్సరానికి 3 గ్యాస్ స్తంభాలు ఇస్తానంటున్నాడు, బస్ ఫ్రీ అంటున్నాడు. అందుకని మహిళలందరూ తప్పక మీరు వేసేదే కాకుండా మీ పిల్లల చేత, మీ భర్తల చేత, అందరి చేత చంద్రబాబు నాయుడుకే ఓటు వేయాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గెలిపిస్తే మన ప్రభుత్వం బాగుంటుందని.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.